Hey hi, pan India rebel star Prabhas హీరోగా Deepika Padukone అలాగే దిశా పటాని ఫీమేల్ లీడ్ లో దర్శకుడు nag ashwin తెరకెక్కించిన sci-fi fantasy drama Kalki twenty eight ninety eight A D గురించి అందరికీ తెలిసిందే. మరి ఈ సినిమా కోసం అభిమానులు, పాన్ ఇండియా ఆడియన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తుండగా makers cinema promotions, pre release వేడుకల ప్లానింగ్ లో ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సినిమా సెన్సార్ రిపోర్ట్ బయటకు వచ్చింది. దీని ప్రకారంగా అయితే సెన్సార్ యూనిట్ వారు కల్కి సినిమా చూసి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారట. సినిమా ఏ మాత్రం తగ్గకుండా ఉందని, గ్రాండ్ విజువల్స్ కానీ, ఎమోషన్స్ కానీ, అలాగే ఎంటర్టైనింగ్ ఎలిమెంట్స్ కానీ nag ashwin పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తూ తెరకెక్కించి మంచి ట్రీట్ ని డెలివర్ చేసినట్టుగా తెలిపారు. అంతేకాకుండా భైరవాగా Prabhas తన రోల్లో అదరగొట్టాడని, తనలోని కామెడీ టైమింగ్ ని కూడా మంచి ట్రీట్ ఇస్తుందని తెలిపారు. మొత్తానికైతే సెన్సార్ యూనిట్ నుంచి కల్కి చిత్రానికి సాలిడ్ రిపోర్ట్స్ వచ్చేసాయి. ఇక వచ్చే వారం సినిమా వచ్చాక మానియా ఎలా ఉంటుందో చూడాలి. ఇక సంతోష్ నారాయణ్ ఈ సినిమాకి సంగీతం అందించగా వైజయంతి మూవీస్ వారు నిర్మాణం వహించారు. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.